బజరంగ్ టైల్స్ పక్కకు సందు ఉంటుంది.
జై భవానీ, జై భవానీ, జై సేవాలాల్ మహారాజ్,
జై సేవాలాల్.
జై భవానీ అని, జై భవానీ, జై సేవాలాల్,
జై సేవాలాల్, జై జగదాంబ.
జై జగదాంబ.
గోర్ బరాబర్ ఫోటో గోర్ జోడిట్లు బండిలు బరాబర్ సార్.
మీరు వి షేప్లో.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
ఈరోజు ఆర్మూరు పట్టణంలోని విశాఖ కాలనీలో జగదాంబయాడి సేవాలాల్ బాపు రామారావు మహారాజ్ శీతలాయాడి యొక్క ఈ టెంపుల్ని సందర్శించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో జిల్లా బంజారా సేవా సంఘం ప్రధాన కార్యదర్శి మరియు స్థానిక అధ్యక్షులు రాజు గార్డెన్, తర్వాత సెక్రటరీ పీర్ సింగ్, తర్వాత రాష్ట్ర జిల్లా సెక్రటరీ సంగోజీ నాయక్, తర్వాత విఠల్ రాథోడ్ జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, అందరికీ మరి నమస్కారం. మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఆర్మూర్ పట్టణంలో ఒక టెంపుల్ కోసం జాగాని స్థానికంగా ఉన్న మా సోదరులు స్థాపించడం జరిగింది ఈ టెంపుల్కి. మరి ఈ టెంపుల్కి <clears throat> రాజకీయాలకు అతీతంగా ఉంటుంది కాబట్టి దేవుడు అనేది, కాబట్టి ఈ స్థానిక శాసనసభ్యులు కానీ లేకుంటే స్థానిక కాంగ్రెస్ నాయకులు కానీ ఇంకా ఇతర పార్టీ నాయకులు కానీ దీనికి సహకరించి ఈ నిర్మాణానికి సహకరించాలని వాళ్ళకి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి సేవాలాల్ మహారాజ్ జగదంబ యాడి అంటే మాకు చాలా పవిత్రమైన దేవుళ్ళు. మరి మొట్టమొదటిగా మేము శీతలాయాడిని పూజిస్తాం. అది వర్షాలు పడే కంటే ఒక వర్షం పడితే జూన్ జూలైలో జూలైలో మేము ఫస్ట్ సీతాదేవిని పూజిస్తాం. పూజించిన తర్వాత మూడు రోజులకు మేము తీజ్ పండుగ చేస్తాం. మీకు తీజ్ పండుగ అంటే బహుశా మీ అందరికీ కొంచెం ఇప్పుడిప్పుడే అవగాహన వస్తుంది. మేము దానికి తొమ్మిది రోజులు ఇది మన గోధుమలు నానబెట్టి దానికి తొమ్మిది రోజులనే, అసలు చరిత్రలోనే ఎక్కడ లేనిది తొమ్మిది రోజులనే అది ఒక్కొక్క ఫీటు ఫీటున్నర వరకు పెరుగుతుంది. అది మహా జగదంబయాడి యొక్క మహాత్యము. దానికి మేము తొమ్మిదో రోజు అది దానికి తీసి అది నిమజ్జనం కోసం ఊరేగిస్తాము. మరి దానివల్ల మా పిల్లలకు, మా పిల్ల పెళ్లి కాని పిల్లలకు కానీ, లేకుంటే మా సమాజంలో అందరికీ ఒక నమ్మకం ఏంటంటే ఈ తీజ్ తీజ్ మంచిగా అయితే పాడి పంట గోదా గా ఇవి మంచిగా అవుతుందని అందరి నమ్మకము. మరి ఆ సందర్భంలో మా గోర్ బంజారాలు ఈ తీజ్ పండుగ అని చేస్తారు. తర్వాత సేవాలాల్ జయంతిని జరుపుకుంటారు. ఈ అన్నిటి కావాలంటే మాకు కంపల్సరీ మేము ఉన్న ఈ పట్టణంలో మాకు ఈ జాగా అనేది అవసరం కాబట్టి మీ అందరూ సహకరించి మాకు ఈ స్థలాన్ని సహకరిస్తారని మీ అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాను.